టెంపుల్లో ప్రసాద తయారీ కేంద్రం నుండి చింతపండు దొంగిలించడానికి ప్రయత్నించిన విషయం అందరికీ తెలిసిందే. దాన్ని చాలా సమర్థవంతంగా ఎస్పీఎఫ్ పోలీసులు కానీ లోకల్ పోలీస్ కానీ ఆల్రెడీ ట్యాకిల్ చేశారు. గణేష్, మధు అని ఇద్దరు అవుట్సోర్సింగ్ సిబ్బంది ఈ అక్రమానికి పాల్పడ్డారు. దీనివల్ల నేను నిజంగా చాలా బాధగా చెప్తున్నాను, ఇది టెంపుల్ చరిత్రలో ఎప్పుడు ఇటువంటివి జరగలేదు. ఇక ముందు కూడా ఇటువంటివి జరగకూడదని ఇప్పుడే మా సిబ్బందిని అందరినీ పిలవడం జరిగింది, అందరినీ రివ్యూ చేయడం జరిగింది. కొండ మీద కానీ కొండ కింద ఆలయాలకు సంబంధించిన చౌట్రీస్లో కానీ భద్రత విషయంలో గట్టిగా రివ్యూ చేయడం జరిగింది. అవసరమైన చోట మరికొంతమంది సిబ్బందిని తీసుకోవడానికి కూడా మేము ఎస్పీఎఫ్ వాళ్ళతో మాట్లాడి చర్యలు తీసుకుంటాం. ఇంకా అవసరమైతే పోలీసు సిబ్బందితో మాట్లాడి, పోలీస్ అధికారులతో మాట్లాడి ఎక్కువ హోంగార్డులు కూడా తీసుకుంటాం. మనకి అన్నిటికన్నా మోస్ట్ ఇంపార్టెంట్ అయింది సెక్యూరిటీ. అటు భద్రత అనేది ఈ వస్తువులకి ఆలయానికి ఎంత ఇంపార్టెంటో భక్తులకు కూడా అది అంతే ఇంపార్టెంట్. దీన్ని చాలా కట్టుదిట్టంగా చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఆ వింగ్లో ఉన్నటువంటి ఒక ఇద్దరు ఎంప్లాయీస్ మీద కూడా షోకాజ్ నోటీస్ జారీ చేసాం ఫర్ సూపర్వైజరీ ల్యాప్సెస్. దాని మీద ఒక డీటెయిల్డ్ కమిటీని ఏర్పాటు చేసి టోటల్ ఇప్పుడు ఇది జరిగింది, ఇప్పుడు జరిగిందేనా, ఇదివరకు ఏమైనా జరిగాయా అన్నది కూడా మరింత తీక్షణంగా వెరిఫై చేయడం కోసం ఒక కమిటీని కూడా డిప్యూటీ ఆధ్వర్యంలో ఒక ఫైవ్ ఎం ఫైవ్ మెన్ కమిటీని వేయడం జరిగింది. వాళ్ళు నూటికి నూరు శాతం అంటే హండ్రెడ్ పర్సెంట్ వెరిఫికేషన్ అంటారు దాన్ని, హండ్రెడ్ పర్సెంట్ వెరి స్టాక్స్ వెరిఫికేషన్ చేయమని కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దీన్ని చాలా తీవ్రంగా పరిగణించడమే కాకుండా ఇటువంటి దొంగలు ఉంటే వాళ్ళ మీద ఇమీడియట్గా యాక్షన్ తీసుకోవడం కాకుండా we will kick out those persons from the temple premises. మళ్ళీ ఎప్పుడు టెంపుల్లోకి రావడానికి కూడా వాళ్ళు భయపడేటట్టు చేయడానికి ఆల్రెడీ డిసైడ్ చేయడం జరిగింది. ఇదే కాకుండా చాలా కాలం అయింది ఒకే సెక్షన్స్లో పనిచేయడం అన్నది పాయింట్ కూడా చాలామంది మిత్రులు సలహాలు ఇస్తున్నారు. దాన్ని కూడా పూర్తిగా సమీక్షించడానికి ఆల్రెడీ ఎక్కడెక్కడ ఎవరెవరు ఎంతమంది పనిచేస్తున్నారు, ఏ సెక్షన్లో ఎవరు పనిచేస్తున్నారు అనేది వివరాలు పెట్టమని చెప్పాను. రెండు మూడు రోజులు దాని మీద కూడా చర్య తీసుకోవడం జరుగుతుంది.